హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఎస్కెటైమ్ న్యూస్ ఫ్రెండ్స్ అన్నదాత సుఖీభావ పీఎం కిసాన్ నిధుల విడుదలకు సంబంధించి చాలామంది రైతులైతే కనుక ఎదురు చూస్తున్నారు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారని ఈ పథకం అయితే కనుక ఎప్పటికప్పుడు వాయిదా పడుతూనే వస్తుంది సో రీసెంట్గా అయితే పద్దెనిమిదో తారీఖు ఈ నెల పద్దెనిమిదో తారీఖున కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ నిధులను అయితే కనుక విడుదల చేస్తామని పలుసార్లు అయితే చెప్పడం జరిగింది బీహార్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సభలో అయితే కనుక దీనిపై ప్రకటన అయితే చేస్తారు డబ్బులు కూడా విడుదల చేస్తారని చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్నారు సో ఇంకా ఆ నిధులు విడుదలైతే కనుక మరొకసారి వాయిదా పడుతూ వస్తుంది అయితే ఇటువంటి టైంలోనే ఈ యొక్క పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులకు సంబంధించి అంటే ఈ యొక్క డబ్బులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది ప్రభుత్వం అలర్ట్ అయితే ఒకటి జారీ చేసింది సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము వీడియో పూర్తిగా చూడండి అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ ఫాలో అవుతుండండి ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక దేశంలో వ్యవసాయ రంగానికి ఉతమి ఇచ్చేందుకు అన్నదాతలకు సాయం చేసేందుకు కేంద్రంలోని నరేంద్ర మోదీ పలు పథకాలను ప్రారంభించిన సంగతి తెలిసిందే రైతులకు పెట్టుబడి సాయం కింద భారత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరిలో ప్ర ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అయితే ప్రారంభించింది ఇప్పుడు ఈ పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ప్రతి సంవత్సరం రైతులకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే గనుక ఆ యొక్క బ్యాలెన్స్ మొత్తం కంటిన్యూ చేసి ఇరవై వేల రూపాయలు అయితే కనుక వీరికి అందజేస్తామని చెప్తున్నా పద్నాలుగు వేల రూపాయలు మేము రాష్ట్ర ప్రభుత్వం తరపునిచ్చి ఈ యొక్క ఆరు వేలు కలిపి మొత్తం రైతులకు ఇరవై వేల రూపాయల అకౌంట్లో వేస్తాము అది కూడా మూడు విడతల్లో ఎప్పుడైతే పీఎం కిసాన్కి సంబంధించి నిధులు విడుదలవుతాయో అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ యొక్క నిధులను విడుదల చేస్తూ ఈ డబ్బులు అయితే కనుక రైతుల అకౌంట్లో వేస్తామని చెప్పారు ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది విడతల నిధులను అయితే కనుక రైతుల అకౌంట్లో జమ చేయడం జరిగింది ఇక ఇరవైవ విడత నిధుల కోసం అయితే కనుక చాలా మంది రైతులు ఎదురు చూస్తున్నారు ఇప్పటికే చాలా ఆలస్యం అయితే అయిపోయింది ఈ నిధుల విడుదలైతే కనుక అయితే ఇటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం మరో ప్రకటన చేసింది ఎవరైతే రైతులు ఈకేవైసీ కంప్లీట్ కాలేదనో లేకపోతే కొంతమందికి ఇంకా ఇనాక్టివ్ వస్తుందనో లేక ఇంకెవరైనా అప్లై చేసుకోవాలనుకున్న వారందరికీ కూడా రేపటి వరకు మరొకసారి గడువు పొడిగించడం జరిగింది ఇరవై మూడో లోపు మీరు ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నా లేదా ఈకేవైసీ ఇనాక్టివ్ కానీ లేదా వేరే వేరే కారణాలతో మీ యొక్క డేటా చూపించకపోయినా దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలు వెంటనే సంప్రదించి మీ డేటా అయితే కనుక మరొకసారి మీ ఆధార్ కార్డు మీ పాస్బుక్ పట్టపా పట్టాధార్ పాస్బుక్ బ్యాంక్ అకౌంట్ అన్నీ కూడా ఇచ్చినట్లయితే కనుక వెంటనే ఆన్లైన్ చేసి ఏ సమస్య ఉన్నా కూడా క్లియర్ చేస్తాం చెప్తున్నారు అర్హుల లిస్టులో కంపల్సరీ పేర్లు చెక్ చేసుకోండి ఇక ఇటువంటి సమయంలోనే ఏంటంటే పిఎం కిసాన్ పథకం ఇరవై విడత విడుదలకు ముందు వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఈ పథకం అయితే కనుక ఒక కీలక ప్రకటన అయితే చేసింది చాలా వరకు వాట్సాప్ గ్రూపుల్లో కానీ లేదా వేరే వేరే మాధ్యమాల ద్వారా కూడా సోషల్ మీడియా ద్వారా ఈ పీఎం కిసాన్ రైతు నిధులు విడుదల అవుతూ ఉండడంతో ఈ నిధులైతే విడుదల జరిగింది మీ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి ఇలా అని చెప్పేసి తప్పుడు సమాచారంతో అనేక లింక్స్ అయితే కనుక వాట్సాప్లోనూ టెలిగ్రామ్స్లోనూ ఇట్లా అయితే షేర్ అవుతున్నాయని చెప్పేసి రైతులకైతే కనుక అలర్ట్ జారీ చేసింది ఆ అందరూ కూడా అలర్ట్గా ఉండాలి అప్రమత్తంగా ఉండాలని మంత్రిత్వ శాఖ అయితే కోరింది వ్యవసాయం రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధీనంలోని పిఎం కిసాన్ పథకం అధికారిక ట్విట్టర్ ద్వారా ఈ యొక్క పలు సూచనలు చేస్తూ కీలకం కీలకంగా ట్వీట్ అయితే చేసింది ఎవరూ కూడా ఎటువంటి లింక్స్ అయితే క్లిక్ చేయొద్దు రైతులు ఎవరూ కూడా మీకు డబ్బులు విడుదల చేసినట్లయితే అధికారిక వెబ్సైట్స్లో మాత్రమే మీ యొక్క డీటెయిల్స్ చెక్ చేసుకోవాలన్నా పిఎం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ అని అధికారిక వెబ్సైటు లేదా పిఎం కిసాన్ అఫీషియల్ ఈ యొక్క వెబ్సైట్లు మాత్రమే మీరు అయితే సందర్శించాలి తప్ప వేరే సోషల్ మీడియాలో వచ్చే ఏపీకే లింకులు కానీ లేకపోతే మీ అమౌంట్ జమ అయిందా లేదు ఈ లింక్స్లో చెక్ చేసుకోండి కానీ ఎటువంటి లింక్స్ వచ్చినా కూడా ఎట్టి పరిస్థితులు ఎవరు కూడా క్లిక్ చేయొద్దని చెప్పేసి అధికారికంగా అయితే వారు అయితే చెప్తూ ఉన్నారు ఎందుకంటే సోషల్ మీడియాలో ఇటువంటి లింక్స్ అయితే ఎక్కువ షేర్ అవుతున్నాయి చాలామంది రైతులు పెట్టుబడికి ఇబ్బంది పడి ఈ డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు ఇటువంటి సమయంలో వారి ఖాతాలో ఉన్న డబ్బులు పోగొట్టుకునే పరిస్థితి అయితే ఉండకూడదు సో అత్యంత అప్రమత్తంగా ఉంటున్నారు ఒకవేళ మీకు అధికారిక సమాచారం ఏమైనా కావాలి అనుకున్నట్లయితే కనుక పిఎం కిసాన్ డాట్ జిఓవి డాట్ ఇన్ వెబ్సైట్లోకి మాత్రమే వెళ్ళండి మీ ఆధార్ ఖాతాతో మీ ఆధార్ నెంబర్తో లింక్ ఇన్ లి లింక్ అవ్వాల్సి ఉంటుంది అక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసిన తర్వాత మీ అధికారిక మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది ఓటీపీ ద్వారా మీరు మీ డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రానికి మాత్రమే వెళ్ళి మీరైతే మీ డీటెయిల్స్ అయితే ఇచ్చినట్లయితే వారు అప్డేట్ చేస్తారు ఏదైనా ఈకేవైసీ అవ్వకపోయినా ఈకేవైసీ ఇన్యాక్టివ్ వచ్చిన బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఏ అవ్వలేదన్నా ఎటువంటి ఇబ్బంది ఉన్నా వారైతే అప్డేట్ చేస్తారు సో ఖచ్చితంగా అలా మాత్రమే మీరు చేయండి తప్ప ఎటువంటి ఆన్లైన్ ద్వారా వచ్చే లింకులు అయితే క్లిక్ చేయొద్దన్నారు ఇక ఎవరైనా రైతులు అప్లై చేసుకోవాలంటే రేపటి రేపు సాయంత్రం వరకు కూడా సమయం ఉంది కొత్తగా అప్లై చేసుకోవచ్చు ఎన్పిసీఏ లింక్ అయిపోయినా లేకపోతే ఈకేవైసీ న్యాక్ట్ అయినా అవన్నీ కూడా రేపు సాయంత్రంలో క్లియర్ చేసుకున్నట్లయితే కనుక ఇరవై మూడు దాకా సమయం ఇచ్చారు ఇరవై నాలుగు ఇరవై ఐదులో అయితే డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంది ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మేము సిద్ధంగానే ఉన్నామని చెప్తూ ఉన్నారు వారి తరపున సా ఐదు వేలకు సంబంధించి ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సంబంధించి రెండు వేల రూపాయలు విడుదల చేస్తుందో ఆటోమేటిక్గా రాష్ట్ర ప్రభుత్వం మేము మేము ఐదు వేలు కూడా విడుదల చేసి రైతుల అకౌంట్లో అందరి అకౌంట్లో అర్హత కలిగిన రైతుల అకౌంట్లో ఏడు వేల రూపాయలు మేము ఇమీడియట్గా వేస్తామని అయితే వారు చెప్తూ ఉన్నారు సో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైనా సమాచారం వచ్చినట్లయితే ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఫాలో అవుతుందండి వీడియోని లైక్ చేయండి లైక్ చేయడంలో మరింతమందికి మీ ద్వారా సమాచారం అందుతుంది సోషల్ మీడియాలో వచ్చే లింక్స్ ఏమీ కూడా దయచేసి ఎటువంటి రైతులు ఏ రైతులు కూడా క్లిక్ చేయొద్దని అధికారికంగా అయితే చెప్తూ ఉన్నారు ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండీ